ప్రజలు ఆరాధించడానికి మన యొక్క కుటుంబ పాత్ర ఏంటి? ప్రజలు దేవునిలో ఎదగడానికి మన ఫ్యామిలీ కంట్రిబ్యూషన్ ఏంటి? మనం ఎంతవరకు నెలవైనటువంటి వారం? ఆదిమ సంఘము అభివృద్ధిలో, ఆదిమ సంఘం యొక్క డిసిషన్ మేకింగ్లో, ఆదిమ సంఘంలో ఉన్నటువంటి నాయకులు, అపోస్తులు, సంఘ పెద్దలు, వీళ్ళందరిలో వాళ్ళందరి ద్వారా అంత సేవ జరగడానికి ఒక రీజన్ ఏంటంటే యెరూషలేములో ఉన్నటువంటి ఈ పెద్ద ఇల్లు, మరియ గారి యొక్క ఇల్లు. డబ్బున్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు, దేవుడు అందరినీ వాడుకోలేదు, ఈమె ఇంటిని వాడుకున్నాడు. సో అది మొట్టమొదటి విషయం. మనకి డబ్బు ఉంటేనో లేకపోతే ఇంకోటి అది గొప్ప కాదు. నువ్వు ఎంతవరకు ఓపెన్ చేస్తావు మిగిలిన వాళ్ళకి. అపోస్తులు లాంటి వారికి ఈమె విధవరాలు, వీళ్ళందరూనేమో సంఘ నాయకులందరూనేమో పురుషులు. చాలా రిస్కీ థింగ్ అవన్నీ. చుట్టూ సద్దూకయ్యులు, వీళ్ళకి వ్యతిరేకంగా ఇప్పుడు వీళ్ళ రిలేషన్స్ పాడవుతాయి కదా. సో కాబట్టి చాలా ఆశీర్వాదకరమైనటువంటి ధనవంతురాలు ఈమె, నిజంగా మారు మనసు పొందినటువంటి ధనవంతురాలు. మన పరిస్థితి ఏంటి? మనము దేవుని సేవ కొరకు ఏమి తెరుస్తున్నాం? ఆలోచించుకోవాలి.